ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ రోజు నుండి 10 ఏళ్లు దాటినటువంటి పాత వాహనాలన్నిటికీ petrol అయితే కొట్టమని చెప్పి చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కాలుష్య నియంత్రణలో భాగంగా ఢిల్లీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జులై 1 నుంచి ఇక 10 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం చెల్లిన డీజిల్ వాహనాలు, 15 ఏళ్ల కంటే ఎక్కువ కాలం చెల్లినటువంటి petrol వాహనాలకు ఢిల్లీలోని ఏ బంకులో కూడా ఇక ఇంధనం నింపుకోవడానికి అనుమతి ఉండదు. ఆయా వాహనాలు దేశంలోని ఏ రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ అయినా సరే ఇంధనం నింపుకునేందుకు వీలుండదు. ఢిల్లీలో petrol diesel కొట్టకపోతే మనకు వచ్చిన ఇబ్బంది ఏంటి అని అనుకోవచ్చు, కానీ ఇక్కడ చిన్న ట్విస్ట్ అయితే ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళిన ఏ వెహికల్ అయినా, వేరే రాష్ట్రాల నుంచి వెళ్ళినట్టు ఏ వెహికల్ అయినా ఢిల్లీ వెళ్ళినట్లయితే లైఫ్ అయిపోయినట్లయితే ఆ వెహికల్స్ 10 ఏళ్ళు దాటినట్లయితే కనుక ఆ రాష్ట్రం రూల్ ప్రకారం 10 ఏళ్ళు దాటిన వెహికల్కి అక్కడ petrol కొట్టరు. దేశ రాజధానిలో వాయు కాలుష్యాన్ని తగ్గించే ప్రయత్నంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ శుక్రవారం ఈ విషయాన్ని స్పష్టం చేసింది. గతంలోనే జులై 1 నుంచి కాలం చెల్లిన అన్ని వాహనాలకు ఇంధనం అమ్మడం ఆపాలని CAQM ఇంధన స్టేషన్లకు సూచించింది. తాజాగా ఈ నియమాన్ని ఢిల్లీలో నమోదైన వాహనాలకే కాకుండా అన్ని కాలం చెల్లిన వాహనాలకు వర్తిస్తాయని తెలిపింది. ఢిల్లీలో రిజిస్టర్ అయిన వాహనాలపై ఉన్న ఆంక్షలను తప్పించుకునేందుకు ప్రజలు తరచుగా ఢిల్లీ వెలుపల ఉన్న తమ వాహనాలను రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అంటే ఢిల్లీకి అవతల ఉన్న ఏరియాలో ఆ రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటున్నారు. దాన్ని నివారించేందుకు తాజా నిర్ణయం తీసుకున్నట్లు CAQM ప్రతినిధి వీరేంద్ర శర్మ అన్నారు. వాహనాలను తనిఖీ చేసేందుకు ఢిల్లీలో ఉన్న 520 ఇంధన స్టేషన్లు కూడా 500 ఆటోమేటెడ్ నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. మిగిలినవి జూన్ 30 నాటికి పూర్తవుతాయి. ఈ కెమెరాలు వాహన డేటాబేస్ ద్వారా ఆయా వాహనాల వయసును తనిఖీ చేయడానికి నెంబర్ ప్లేట్లను స్కాన్ చేస్తాయి. వాహనం చాలా పాతదైతే వెంటనే కంట్రోల్ రూమ్కు, ఎన్ఫోర్స్మెంట్ టీంలకు వార్నింగ్ పంపిస్తాయి. కెమెరాలు స్కాన్ చేసినప్పుడు పాత వాహనంగా గుర్తిస్తే రిజిస్టర్డ్ వెహికల్ స్క్రాపింగ్ ఫెసిలిటీ నిబంధనల ప్రకారం వాహనాన్ని స్వాధీనం చేసుకోవచ్చు లేదా స్క్రాపింగ్ కోసం పంపబడవచ్చు. petrol బంకులు అలాంటి వాహనాలకు ఇంధనాన్ని నింపకూడదు. ఈ నిబంధనలు ఉల్లంఘించే ఏ స్టేషన్ అయినా చట్టపరమైన చర్యలను ఎదుర్కొంటుందని అధికారులు హెచ్చరించారు. దీన్ని అమలు చేయడానికి ట్రాఫిక్ పోలీసులు, రవాణా అధికారులతో కూడిన 100 టీంలను నియమించారు. ఈ కఠిన నిర్ణయం ఢిల్లీ, NCR ప్రాంతంలో పాత వాహనాల వల్ల కలిగే వాయు కాలుష్యాన్ని ఎదుర్కోవడానికి తీసుకున్న అతిపెద్ద చర్యల్లో ఒకటని చెప్తున్నారు.